అందరికీ నమస్కారం. ధనయోగం సమృద్ధిగా ఉన్న రాసులు. ఒకటి మేషరాశి. గురువు మిత్రుడు, శుక్రుడు అనుకూలం, ధనయోగం సమపాలిగా ఉండును. రెండు వృషభ రాశి. శుక్రుడు అధిపతి, గురువు అనుకూలం, ధనయోగం పుష్కలంగా ఉండును. మూడు తులరాశి. శుక్రుడు అధిపతి, గురువు అనుకూలం, ధనయోగం పుష్కలంగా ఉండును. నాలుగు ధనస్సు రాశి. గురువు అధిపతి, శని అనుకూలం, ధనయోగం అత్యంత అధికంగా ఉండును. ఐదు మకర రాశి. శని అధిపతి, గురువు శుక్రుడు అనుకూలం, ధనయోగం పుష్కలంగా ఉండును. ఆరు కుంభరాశి. శని అధిపతి, గురువు శుక్రుడు అనుకూలం, ధనయోగం పుష్కలంగా ఉండును. ఏడు మీనరాశి. గురువు అధిపతి, శని అనుకూలం, ధనయోగం అత్యంత అధికంగా ఉండును. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.